అధికారం నీ చేతుల్లో ఉంది కదా మా మీద ఆధిపత్యం చెలాయించాలని ఆలోచన చేయదు మా మీద ఆధిపత్యం చెలాయించాలనుకుంటే నిజాంలకు రజాకర్లకు ఏ గది పట్టిందో మీరు చూసి ఉమ్మడి రాష్ట్రంలో ఏం జరిగిందో మీరు చూసి తెలంగాణ రాష్ట్రంలో గడివుల నుంచి పరిపాలన అందించాల్సిన వాళ్ళు ఇవాళ ఎక్కడున్నాడో చూసి ఇవాళ ఢిల్లీల గద్దె మీద ఉన్నవని మీరు అనుకుంటే వాళ్ళు రావాలి మళ్ళీ మా గల్లీలోకి మీరు మీ వాళ్ళు మా గల్లీలోకి రావాలి మీరు మీరు ఎప్పుడు ఢిల్లీలో ఉన్నారు మళ్ళా రావాలి మళ్ళా వచ్చినప్పుడు మా సేఫ్టీ దొక్కుతారు మీరేం మసిపోవద్దు మా బలైన వర్గాల సోదరులు చిన్న సాయం చేస్తే కూడా జీవితానికి గుర్తు పెట్టుకుని జాతులు ఆకలి మీద వస్తే బుక్కలు పెట్టిన ఎండన వస్తే విలాస మంచినీళ్ళు ఇచ్చినా మా బలైన వర్గాలు జీవితకాలం గుర్తు పెట్టుకునే జాతులు ఈ జాతులకు అన్యాయం చేస్తే మర్చిపోతారని మీరు మీరు అనుకుంటారు మోడీ గారు మీరు ఏ జాతి అని మేము అడుగుతలేము మా జాతులకు ఎందుకు అన్యాయం చేస్తున్నారని మేము అడుగుతున్నాం మేము మా జాతులకు న్యాయం చేస్తామని మేము ముందుకు వచ్చినప్పుడు మమ్మల్ని ఎందుకు అడ్డుకుంటురని నేను అడుగుతున్నా ముఖ్యమంత్రిగా ప్రధానమంత్రిగా మీరు ఈ దేశమంతా అమలు చేస్తారా లేదా నాకు తెలియదు మీ గుజరాత్ రాష్ట్రంలో మీరు ఏం చేస్తారో నేను అడగట్లేదు నా తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా శాసనసభలో ఏక్రీవ తీర్మానం చేసిన బలైన వర్గాల రిజర్వేషన్ ఇవ్వడానికి మీకు వచ్చిన కష్టమేంది గుజరాత్ కు వస్తున్న నష్టమేందని నేను మోడీ గారిని అడగదలుచుకున్నా అందుకే ప్రధానమంత్రి గారు దయచేసి వినండి మీరు చట్ట సభలల్ల మెజారిటీ లేకపోయినా త్రిపుల్ తలాక్ తెచ్చారు త్రీ సెవెంటీ ఆర్టికల్ తెచ్చారు సిటిజన్ అమాండ్మెంట్ యాక్ట్ తెచ్చారు రైతు వ్యతిరేక నల్ల చట్టాలు తీసుకొచ్చారు ఇలా వర్క్ బిల్లు తెస్తున్నారు మీకు ఫలం లేకపోయినా ఇన్ని బిల్లు మీకు బలం లేకపోయినా ఇన్ని రాజకీయ పార్టీలు మిమ్మల్ని వ్యతిరేకించినా మీరు అవన్నీ చట్టాలు చేసి ప్రజల నెత్తి మీద రుద్ది ఇలా కమ్యూనిస్టుల నుంచి కాంగ్రెస్ వరకు ఎంఐఎం నుంచి బిఎస్పీ వరకు ఈ రోజు సిపిఎం నుంచి సిపిఐ వరకు ప్రతి రాజకీయ పార్టీ అనుకూలంగా ఉన్నప్పుడు బలైన వర్గాల రిజర్వేషన్లు పెంచడానికి మీకు వచ్చిన బాధ ఏది అని నేను అడుగుతున్నా మోడీ గారు ఇలా అన్ని రాజకీయ పార్టీలు మీకు అండగా నిలబడడానికి మీకు ఆ సంగతి అర్థం కావడానికి చట్ట సభలలో మీరు అనుమతి లేకపోతే జనతలు అంత జోరేస్తాయో పదిహేను పదహారు పార్టీలు ఈ రోజు వేదిక మీద నుంచి మేము అనుకూలమని చెప్పింది అందుకే మా జాజుల శ్రీనివాస్ అన్ని రాజకీయ పార్టీలను ఇక్కడికి రప్పించి ఈ వేదిక మీద నుంచి ప్రధానమంత్రి గారికి విజ్ఞప్తి చేయించు మా బలమైన వర్గాల సోదరులు వివిధ రాష్ట్రాల ఎంపీలు అరవై డెబ్బై మందిని వెంకటెడ్కి రప్పించారు ఇవాళ వివిధ రాజకీయ పార్టీలు మేము చెప్పిన పాలక పక్షం నువ్వు అనుకూలం ఉంటే ప్రతిపక్షంగా వంద ఎంపీలు మేమున్నాం మాతో డిఎంకే కావచ్చు ఎన్సిపి కావచ్చు ఈ రోజు అదేవిధంగా లాలూ ప్రసాద్ కావచ్చు ములాయం సింగ్ గారి పార్టీ కావచ్చు ఇన్ని రాజకీయ పార్టీలు ఇక్కడికి వచ్చిన తర్వాత మరి అందరు శాకాహారులు అయితే రొయ్యల పుట్ట మాయమైందని మీరు బీసీలో మేలు కోసమే ఉన్నామంటారు బీసీల కోసం ప్రాణాలు ఇస్తామంటాడు మా బండి సంజయ్ సోదరు మా ప్రాణాలు వద్దయా నలభై రెండు శాతం రిజర్వేషన్ అడిగింది మాకు మీ ప్రాణాలు లేదు మీ ప్రాణాలు మేమేం చేసుకుంటాము వందేళ్ళు నువ్వు మీ మోడీ సుభిక్షంగా ఉండండి మాకు అభ్యంతరం లేదు